నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ శ్రీమతి Sitasarma. ఈరోజు తెలియజేసేటువంటి అంశము, ఈ కలలు గనక వస్తే కార్యసిద్ధి, గౌరవ మర్యాదలు, ధన ప్రాప్తి, ధనయోగము, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా రావటం అనేది జరుగుతాయి. అయితే ఎటువంటి కలలు అనేది తెలియచేయటం జరుగుతుంది. అయితే ఎప్పుడైనా సరే ఎవరికైనా జనరల్గా మాంసం తింటున్నట్టు కల వస్తే అది విశేషమైన ధన లాభము అట. అలాగే పిండి వంటలు కూడా కలలో కనబడుతూ ఉంటాయి సాధారణంగా ఎక్కువ మందికి కూడా. అలా పిండి వంటలు కలలో కనబడితే కూడా అది శుభమే అట. అలాగే వాటిని తింటున్నట్టు కనుక కల వస్తే కూడా అభివృద్ధి చెందటము అనేది ఉంటుంది. మరొకరికి పెడుతూ ఉన్నట్టు గనక అదే పిండి వంటల్ని మరొకరికి మనం పెడుతూ ఉన్నట్టుగా గనక కల వస్తే పేరు ప్రఖ్యాతులు అనేది వస్తాయిట. అలాగే మరొకటి కూడా ఏంటంటే కలలో వెన్న తినటము అనేది గనక కల వస్తే మేలుట. అది ఏ విధంగా మేలు అని అంటే ఉద్యోగం లాభము అనేది ఉంటుంది. అలాగే వ్యాపార అభివృద్ధి అనేది కలుగుతుంది. అలాగే పరమాన్నం తిన్నట్టు కల వస్తే కూడా అది మనకి శుభసూచకమట. కూరగాయలకు వచ్చేసరికి కంద, పెండలము, వంకాయ, చిక్కుడు వీటిని తిన్నట్లు కలగంటే వరుసగా అన్నమాట మంచి బలము, ఆరోగ్యము ఇవన్నీ కూడా కీర్తి సిద్ధించటం జరుగుతాయి. అయితే ఇవన్నీ కూడా ఈ kalalu అనేది జనరల్గా వస్తూ ఉంటాయి. ఈ కూరగాయలు ఆ కూరగాయలు అని చెప్పేసి కూడా వస్తుంటాయి. వాటిల్లో కూడా శుభాశుభాలు ఉంటాయి. ఇప్పుడు తెలియజేసినట్టు కనుక కళ వస్తే తప్పకుండా శుభం జరగటం ఉంటుంది. అలాగే బీరకాయలు, బెండకాయలు, పొట్లకాయలు, కాయగూరలు ఇవి గనక తిన్నట్లుగా గనక వస్తే ధనలాభము అలాగే శుభం జరగటము అనేది జరుగుతుంది. అంత విశేషమైన ధనప్రాప్తి, ధనయోగము అనేది సంప్రాప్తిస్తుందిట. కాబట్టి ఇటువంటివన్నీ కూడా వీటి అంశాల గురించి ప్రతిరోజు కూడా ఎన్నెన్నో అన్నమాట ఈ యూట్యూబ్ ఛానల్లో తెలియచేయటము అనేది జరుగుతుంది. ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకుంటే ఇమ్మీడియట్గా వెంటనే అన్నమాట చక్కగా SITASARMA Sita Sharma YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా ఎన్నెన్నో అన్నమాట ఇన్ఫర్మేషన్స్ మీకు తెలుసుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఏంటంటే మీకు ఎటువంటి సమస్య అనేది ఉన్నా అందులో ఒక సొల్యూషన్ అనేది నేను చెప్పే కార్యక్రమాల్లో డెఫినెట్గా మీకు ఒక సొల్యూషన్ లభిస్తుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.